సంధ్య థియేటర్ ఘటన తర్వాత తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఎంతో అగ్రెసివ్గా అసెంబ్లీలో మాట్లాడడం మనందరికీ తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో ఈ రోజు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో సినీ ప్రముఖులు భేటీ ముగిసింది. ఈ సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు, నాగార్జున తదితరులు పాల్గొన్నారు. ఇక ఈ సమావేశంలో టాలీవుడ్ ముందు రేవంత్ సర్కార్ శాంతి భద్రతల విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని తేల్చేశారు. శాసనసభ ముఖంగా చెప్పిన ఏవైతే మాటలున్నాయో వాటన్నిటికీ కట్టుబడి ఉంటామన్నారు. తెలంగాణ రైజింగ్ డేలో భాగంగా సినీ ప్రముఖులు సోషల్ రెస్పాన్సిబిలిటీ వహించాలన్నారు. ప్రజా శ్రేయస్సు ఎంత ముఖ్యమో సినీ పరిశ్రమ కూడా అంతే ముఖ్యమన్నారు. దీనిలో భాగంగా ఎఫ్డీసీ చాలా క్రియాశీలక భూమిక పోషిస్తుందన్నారు. ఇకపై బెనిఫిట్ షోలను రద్దు చేశామని, అవి ఉండవని తేల్చేశారు. డ్రగ్స్ వ్యతిరేక ప్రచారానికి, మహిళల భద్రతకి సహకరించాలని సినీ ప్రముఖుల్ని కోరారు. అలాగే హీరో హీరోయిన్స్తో ఖచ్చితంగా డ్రగ్స్ నిర్మూలనకు సంబంధించిన యాడ్స్ చేయించాలని, సినిమా రిలీజ్ ముందు ఆ యాడ్స్ని థియేటర్లో ప్లే చేయాలని కూడా చెప్పారు. నిజ జీవితంలోనూ రియల్ హీరోలు రియల్ హీరోలుగా ఉండాలంటూ రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.